అప్పటి వరకు సంఘాన్ని అపరిమితంగా హింసించిన వ్యక్తి ఏ నోటితో అయితే సంఘమును దూషించాడో, ఏ నోటితో అయితే సంఘమును గురించి దుర్భాషలాడాడో, అదే సంఘము గురించి ఇప్పుడు మాట్లాడడం మొదలు పెట్టాడు. ప్రియమైన వారలారా, వెంటనే సౌలు ఏమన్నాడు? దేవుడు ఏమన్నాడు తెలుసా? సౌలా, ఇక నీవు సౌలు కానే కాదు, నీవు పౌలుగా మారావు. అలా మారిన తర్వాత పౌలు గారిని అపోస్తలులు చేర్చుకోవడానికి భయపడ్డారు. ప్రియమైన వారు, ఇక్కడ నుండి చాలా జాగ్రత్తగా వినండి. ఎప్పుడైతే సౌలు పౌలుగా మారాడు, మిగిలినటువంటి అపోస్తలులందరూ, కడమ అపోస్తలులందరూ కూడా పౌలు గారిని అపోస్తలుడుగా స్వీకరించడానికి ఇష్టపడలేదు. దేనికి? దేనికి? అప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళిన వాళ్ళనైతే చంపాడో, ఎవరినైతే దూషించాడో, ఇప్పుడు అదే వ్యక్తి మరలా మారిపోయి నేను కూడా మీతో పాటు కలిసి నేను ప్రకటిస్తానంటున్నాడంటే ఎవరు నమ్ముతారు చెప్పండి? నమ్ముతారా? నమ్మరు. అలాంటి ఆందోళన మధ్య పౌలు గారిని ఎవరికి పరిచయం చేశాడంటే మిగిలిన కడమ అపోస్తలులకు పరిచయం చేశాడు ఒక పెద్ద ఆయన. ఆయన పేరే బర్నబా. బర్నబా. దేవుడు ఎప్పుడైతే దమస్కు దగ్గర పౌలుని పట్టుకున్నాడో, పౌలుగా మార్చాడో, ఇది తెలుసుకున్నటువంటి బర్నబా కడమ అపోస్తలులందరికీ కూడా దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. ఇదిగో, ఇప్పటి వరకు ఈయన గురించి మీరు చెడుగా అనుకున్నారు, ఇప్పటి వరకు ఈయన గురించి మీరు వేరే రకంగా అనుకున్నారు. కాదు కాదు, దేవుడే ఇతనిని పట్టుకొని సేవను అప్పగించాడు. అంతేకాదు, అన్య జనులకు రక్షణ కలుగజేయడానికి దేవుడు ఏర్పరచుకొనిన సాధనం ఈ పౌలయ్య గారని చెప్పి బర్నబా మిగిలిన అపోస్తుల దగ్గరకు వెళ్ళి సంజాయిషి చెప్పి మీరు చేర్చుకోండి అని వాళ్ళ మద్దతు ఇచ్చాడట. ప్రియమైన వాళ్ళ, అదే పౌలు స్థానంలో మనం ఉంటే మనల్ని ఈరోజు ముందుకు నడిపించే సేవకులు ఉన్నారా? ఉన్నారా? లేరు. బర్నబా గారు అప్పటికి అపోస్తలుడు, ఆయన పేరెన్నిక కలిగిన ఆయన. అలాంటి ఈ బర్నబా గారు పౌలు ఎప్పుడైతే మారిపోయాడో, పౌలు ఎప్పుడైతే ఆయన మారు మనసు పొందాడో, వెంటనే కడమ అపోస్తుల దగ్గరికి వెళ్ళి పౌలు కూడా మనలాంటి ఆత్మ తీవ్రత కలిగిన వాడే అని చేర్చుకోమని మాట్లాడాడు. ప్రియమైన వార్లరా, మాట్లాడాడు. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, సేవకుడు ఎప్పుడు క్రింద ఉన్న వాళ్ళని ప్రోత్సహించాలి. సేవకుడు ఎప్పుడు క్రింద ఉన్న వాళ్ళని పైకి తీసుకొని రావాలి, అలా ప్రోత్సహించాలి. బర్నబా గారు లాంటి సేవకులు వాళ్ళు ఉన్నారా? ఒకడు ఎదుగుతుంటే చూసోర్చుకోలేవు. ఒకడు నీకంటే బాగా ఎదుగుతుంటే, మాట్లాడుతుంటే నీ కన్ను కొడుతుందంటే అసలు నిన్ను ఏమనాలి? నీ దగ్గర నేర్చుకున్నవాడు ప్రయోజకుడు అవుతున్నాడు అని అంటే నీకు ఎంత ఆనందం రావాలి, ఎంత సంతోషం రావాలి. నీ పేరు ఊరు ఊరినా చెప్తాడు కదా, ఊరు ఊరినా చెప్తాడు కదా. గుర్తుపెట్టుకోండి, పౌలు గారు 14 పత్రికలు రాయగలిగాడు అని అంటే దానికి కారణం మూల స్తంభం బర్నబా.
ఆ బర్నబా అనే వ్యక్తి లేకపోతే పౌలు అనే ఆయన లేడు. బర్నబా అనే వ్యక్తి పౌలుని ప్రోత్సహించకపోతే కొత్త నిబంధనకి చరిత్ర పుటములలో పౌలైన అయ్యగారు ఉండేవాడు కానే కాదు. సేవ ఎప్పుడు కూడా ప్రోత్సహించేదిగా ఉండాలి, భుజము తట్టేదిగా ఉండాలి, నిలబెట్టేదిగా ఉండాలి. అలా నిలబెట్టాడు కాబట్టి ఈరోజు పౌలయ్య గారి గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ప్రియమైన వారలారా, ఇంకొకసారి ఆలోచించండి. పౌలు గారే ఎంత ఆత్మ తీవ్రత కలిగినోడైతే పౌలుని నిలబెట్టిన బర్నబా ఇంకెంత ఆత్మ తీవ్రత కలిగినోడై ఉండాలని ఆలోచించండి. అవునా కదా? పౌలు గారినే దృష్టించి అవును ఈయన కూడా అపోస్తలుడని గుర్తించాడు అని అంటే ఆయనలో ఇంకెంత ఆత్మ తీవ్రత ఉండి ఉండాలి.